ప్రశాంత్కి ఏమీ కాదు ప్రశాంత్ చట్ట ప్రకారం బయటకు వస్తాడు చట్టం మీద గౌరవంతో ఉన్నాడు తను ఎక్కడికి పారిపోలేదు పారిపోయాడని చెప్పి రకరకాల తమ్ముల్చి పెట్టాడు అది చాలా బాధేసింది దాని తర్వాత ఏంటంటే ప్రశాంత్ అలాంటి వాడు నాలుగు నెలలు ఒక హౌస్లో ఉండి చూశాను వాడు చాలా మంచి కోరాడు ఓకే వాయిస్ తోటి చిన్న చిన్న ఆ గెలిచాను అనే ఆనందం ఒక్కసారి మనిషిని డామినేట్ చేయొచ్చు ఏంటి నేను అందరిని అందరు అందరినీ కలవాలి నా వాళ్ళందరూ వచ్చారు ఇలాంటి పరిస్థితులు కొన్ని ఉంటాయి అటువంటి పరిస్థితులు కొంచెం ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యి ఉండి తను పొజిషన్లో ఆ ర్యాలీలో పాల్గొన్నాడు ఆ ర్యాలీలో పాల్గొన్నాడు కానీ తనకి తెలియదు కొన్ని తను హౌస్లో నుంచి బయట ఏది స్టూడియో నుంచి బయటకు రాకముందే కొంతమంది కంటెస్టెంట్ల కార్లు అద్దాలు పగటం ఇవన్నీ జరిగినాయి అది చాలా బాధాకరం కానీ నేననే అది ఆ విషయం ప్రశాంత్కి తెలియదు బయట ఎవరో అభిమానులు ఎవరు అభిమానులు ఎవరో వాళ్ళు చేశారు చేసింది ఎవరైనా సరే జరిగింది చాలా పెద్ద తప్పు అలా ఎప్పుడు చేయకూడదు ఎవరి అభిమానులైనా కానీ ఈ ఆర్ల దగలు కొట్టాలి ఏమొస్తుంది లోపల ఫ్యామిలీలు ఉంటారు తల్లిదండ్రులు ఉంటారు అమర్వాడ ఫ్యామిలీ ఎంత బాధపడి ఉంటారు ఎంత బాధపడటం కాదు ఆ టైంలో వాళ్ళు ప్రాణాలు అరిచితులు పెట్టుకుని ఉండి ఉంటారు ఇలాంటివన్నీ చాలా తప్పండి అది ఎవరైనా సరే అభిమానులు కావచ్చు అభిమానుల రూపంలో ఉండి కావాలని చేసిన వాళ్ళు కావచ్చు దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను ఇంకో విషయం ఏంటంటే ప్రశాంత్ గురించి నేను పదే పదే ప్రతిసారి మాట్లాడాల్సిన అవసరం లేదు ప్రశాంత్ ఇష్యూ అయిన మొదటి గంట నుంచి ఈ క్షణం వరకు ప్రశాంత్ కి ప్రశాంత్ విషయంలో ఏం జరుగుతుందో ప్రతి ఇన్ఫర్మేషన్ నాకుంది సో కాబట్టి నేను ప్రతిదీ ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు ఎందుకంటే వాడికి నేనేంటో తెలుసు నాకు వాడేంటో తెలుసు ప్రశాంత్ చట్టాన్ని గౌరవించే వ్యక్తి చట్టాన్ని గౌరవించి చట్ట ప్రకారం తను బయటకు వస్తాడు అది రేపు ఖచ్చితంగా ప్రశాంత్ బయటకు వస్తాడని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం రేపు కాకపోతే ఎల్లుండి ఎల్లుండి కాకపోతే మండే ఎందుకంటే ఈ చట్టానికి లోబడినటువంటి అంశం కాబట్టి చట్టాన్ని మన అందరం గౌరవించాలి కాబట్టి ప్రశాంత్ బయటకు ప్రశాంత్ నేరస్తుడు కాదండి ప్రశాంతి క్రిమినల్ కాదు చట్టానికి చట్టాన్ని అతిక్రమించారని ఒక నెపండ్డ వ్యక్తి అది అతిక్రమించాడో లేదో గౌరవ జడ్జి గారు నిర్ణయిస్తారు డెఫినెట్ గా ప్రశాంత్ నిర్దోషి నిర్దోషిగానే బయటకు వస్తాడు ప్రశాంత్ గురించి మీరు ఎవ్వరు కూడా వరిగేవాల్సిన అవసరం లేదు వాళ్ళ నాన్నగారు వాళ్ళ బావగారు వాళ్ళ కుటుంబ సభ్యులు కంటిన్యూస్ గా నాతో టచ్ లో ఉన్నారు అంతా అంతా కూడా కంట్రోల్లోనే ఉంది ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు బాధపడాల్సిన పని లేదు మన అందరం కూడా చట్టాన్ని గౌరవించాలి రాజ్యాంగాన్ని గౌరవించాలి సో కాబట్టి బయటకు వచ్చి ప్రసి ముందుకు వచ్చి ఇంకొకటి కూడా ఆ తమ్ముణయిల్స్ అన్ని చాలా బాధాకరంగా ఉన్నాయి దేని గురించి తమ్ముణయిల్స్ ఎందుకు అలా పెట్టుకోవాలి మీరు చూడాలి చూస్తే ఎంత వస్తుంది అంటే ఒకరిని బాధ పెట్టి మనం మన దగ్గరకు వచ్చే డబ్బుతోటి ఆనందం పొందాలంటే అది ఎంతవరకు కరెక్టో ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి నేను ఎవరిని తప్పు పట్టట్లేదు ఒకసారి మనల్ని మనం ఆలోచించుకొని పెట్టే తమ్ముణిల్స్ కనుక మీ కుటుంబ సభ్యులకు కూడా మీ గురించి కూడా అలా పెడితే ఎలాంటి బాధ ఉంటుందో అర్థం చేసుకుని కరెక్ట్ నా తమ్ము నేసి పెట్టండి మీ ఇష్టం ఎత్తి పెట్టుకోండి లేకపోతే లేదు నా అభిప్రాయం నేను చెప్పాను సో ప్రశాంత్ ఈజ్ సేఫ్ ఈజ్ ఫైన్ ప్రశాంత్ ని రేపు మనం చూస్తాం బయట ప్రశాంత్ నేరస్తుడు కాదు ప్రశాంత్ క్రిమినల్ కాదు ప్రశాంత్ నిందితుడు కాదు ప్రశాంత్ ఇప్పుడు ఒక బాధితుడు ఇదైతే ధైర్యంగా చెప్పగలను కాకపోతే ప్రశాంత్ వల్ల ప్రశాంత్ కోసం జరిగిన ర్యాలీలో జరిగినటువంటి అపశృతుల వల్ల ప్రశాంత్ ఇబ్బంది పడుతున్నాడు ఇది భవిష్యత్తులో కూడా ఇలాంటి పునరావృతం కాకుండా ప్రతి వాళ్ళు అభిమానులైనటువంటి వాళ్ళు చెయ్యి ఆలోచిస్తారని ఆశిస్తూ సో ఈ మూడు రోజుల నుంచి కూడా నేను నేను నిజంగా హౌస్ నుంచి వచ్చాను కాబట్టి ఇంకా అది ఇంకా అది మా మైండ్లో ఇచ్చి పోలేదు మీకు ఎవరికి అర్థం కాదు కొంచెం ఆ ఇది ఉంటుంది నాకు నేను తట్టుకున్నాను కానీ ఆ వయసుకి ఆ పిల్లలు తట్టుకోలేరు కాబట్టి కొన్ని ఆ ఇబ్బందులు ఉన్నాయి సహృదయంతో మీరు అందరూ అర్థం చేసుకుంటారు నిన్ననే యావరిని కలిశాను మొన్న నైట్ నిన్నగాక మన నైట్ రావరిని కలిశాను కలిసింది ప్రతిదీ చూపించుకోవాల్సిన అవసరం లేదండి చూపించాల్సిన అవసరం లేదు ప్రతిదీ మనం ఇప్పుడు హౌస్లో ఒక గేమ్ కోసం వెళ్లాం అక్కడ స్నేహితులు అయ్యాం ప్రతి విషయంలోనే ఇన్వాల్వ్ అవుతారని ఆశించడం కూడా అది కరెక్ట్ కాదు కానీ ఒక మనిషికి ఇబ్బంది అయినప్పుడు వాడు నా మిత్రుడైనా కాకపోయినా సరే కాస్ట్ జెన్యున్గా ఉంటే నేను శివాజీ అక్కడ ఉంటాడు సో దాని గురించి అందరూ ప్రశాంతంగా ఉండండి ప్రశాంతి సేఫ్ యావర్ ఫైన్ ఎందుకంటే వాళ్ళిద్దరు నాకు బిడ్డలు లాంటి వాళ్ళు ఖచ్చితంగా మా స్నేహం కలకాలం ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను సో మీ అందరికి కూడా బిగ్ బాస్ హౌస్లో మీరు అందరూ కూడా మమ్మల్ని ఎంతో ఎంకరేజ్ చేసి ఈ పొజిషన్కి తీసుకొచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీడియా మిత్రులకు కూడా కొంచెం సంయమనం పాటించండి కొంచెం యూట్యూబర్స్ అందరికి కూడా నా విజ్ఞప్తి ఏంటంటే సోషల్ మీడియాలో కొంచెం సంయమనం పాటించండి దీనివల్ల ఏమీ రాదు సరైన కంటెంట్ సరైన కథ సరైన కథ ఉంటే చిన్న సినిమా అయినా పెద్దగా ఆడింది మీరు సరైన కంటెంట్ ఇస్తే ఖచ్చితంగా చూస్తారు తమ్లో ఒకటి ఉండి వీడియో ఇంకోటి వీడియో కంటెంట్ ఇంకోటి ఉంటే చూస్తారు క్లిక్ వస్తుంది కానీ అది రన్ అవ్వకపోతే మీకు కూడా ఏం ఉపయోగం ఉండదు ప్లీజ్ దయచేసి కొంచెం సమయం మనం పాటించండి మీ ఇంట్లో వాళ్ళు కూడా ఇలాగే ఇబ్బంది పడతారు కదా సో దయచేసి అందరం అందరం బాగుండాలి అందులో మనం కూడా ఉండాలి అని అనుకుంటే అందరం బాగుంటాం మీడియా మీడియా మిత్రులందరికీ కూడా సహకరించిన మీడియా మిత్రులందరికీ అలాగే పోలీసు వారికి అలాగే చట్టాన్ని గవరించి ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్